మీరు నన్ను అడిగితే కేసులు పెడతారా మీరు కేసులు పెడితే నేను భయపడతారా అరే బిడ్డ నేను కేసీఆర్ శిష్యుని నేను భయపడే ప్రసక్తే లేదు మీరు ఇట్లాంటి వంద కేసులు పెట్టుకున్నా కూడా మీరు ప్రజలకి హామీ ఇచ్చి హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇచ్చే వారికి మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రశ్నిస్తూనే ఉంటాం నేను నన్ను అడుగుతూనే ఉంటాం మీరు వంద కేసులు పెడితే పెట్టుకొని కేసీఆర్కి ఎవరు భయపడేటోడు లేడు మీరు బాగా ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినా కూడా మా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం తెలంగాణ ప్రజల కోసం మన జైలు పెట్టినా కూడా జైలు పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా మీకు కేసులకి భయపడేటువంటి కాదు ఖచ్చితంగా మీ ఆరు గ్యారెంటీ ఇచ్చే వరకు నా గొంతు విప్తూనే ఉంటా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటా మీకు అడ్డము దిరుగుతూనే ఉంటా ఇంకో సంవత్సరం అయితే డైరెక్ట్ గానే ఇండైరెక్ట్ గా ఏమి ఉండదు ఇంకా మీరు ఇవ్వకపోతే ఇంకో సంవత్సరం వరకు ఓపెన్ గా ఓపెన్ గా వెయిట్ చేస్తాం డైరెక్ట్ గా ముఖ్యమంత్రి కాన్వెకే అడ్డం దిగుతా ఒక శాసన రాసి పెట్టుకుని మీరు మీరు ఏం చేస్తారో చేసుకోని దా పోలీసు వాళ్ళని వాడుకుని లాఠీ దెబ్బలు తినడానికి కూడా మేము రెడీగా ఉన్నాం మళ్ళా మేము ఐదేళ్ల తర్వాత అధికారం కొత్తం ఎవ్వరైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో అప్పుడు ఉంటారా మీకు స్వామి రంగా మామూలుగా ఉండేది గుర్తు పెట్టుకోరని చెప్పి ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తామని తెలియజేస్తూ